Hi, good morning friends. మాకు యూట్యూబ్ నుంచి అంట సులభ మీషో నుంచి ఒక పార్సల్ వచ్చింది. ఆ పార్సల్లో ఏముందో మా పాప అయిపోతుంది. వావ్, బ్లౌజులు వచ్చాయి. బ్లౌజులు ఎలా ఉన్నాయో చూస్తాము. Green colour, green gold pink బాగానే ఉంది క్లాత్. ఫుల్ హ్యాండ్స్ బాగానే ఉంది.
క్లాత్ కూడా బాగానే వచ్చింది.
క్లాత్ కూడా బాగానే ఉంది, క్వాలిటీ.
ఇప్పుడు ఆషాఢ మాసం
ఇంకొక కలర్ బ్లాక్ అనుకుంటా. లేకపోతే కంప్యూటర్ వర్క్ కుట్టించుకోవాలంటే 500 అవుతుంది. వర్క్ వేయించుకోవడానికి క్లాత్కి 120 అవుతుంది. రెండు కలిసి 390. పర్లేదు, ఇది కూడా బాగానే ఉంది. బ్లాక్ మీద గోల్డ్ సిల్వర్ చాలా చక్కగా ఉంది ముందల.
బాగా వచ్చింది. ఇది బెటర్ దీంట్లో వేసుకో.
మళ్ళా కదా ఒక పెన్ పెన్ పైసలు ఎడబెడతాంలేమ్మా.
ఇది 140.
అది గ్రీన్దే.
ఇది 140. ఇదే 140 రూపాయలే, 150.
అది బాగున్నాయి చూడు. రెండు కలిపి 390 అంటే రెండు 200 కూడా ఒకటి పడలేదు. ఒకటి 140, ఒకటి
ఇదే 200.
200. మొత్తం అన్నీ కలిపి 390. చాలా బాగున్నాయి. చాలా చీరలు మీన్కి నాకు బ్లౌజులు లేవు, అందుకోసం అనేది తెప్పించుకున్నాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కొనుక్కోండి, చాలా బాగున్నాయి. క్లాత్ కూడా పర్వాలేదు. ఓకేనా? Bye bye friends.